గణతంత్ర దినోత్సవ వేడుకలు Jagtial కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. తొలుత జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా మహాత్మా గాంధీజీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జాతీయ పతాకాన్ని కలెక్టర్ ఆవిష్కరించారు. పోలీస్ గౌరవ వందనాన్ని ఆమె స్వీకరించారు. తదుపరి జిల్లాలో చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై జిల్లా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో పాటు జిల్లా పరిషత్ చైర్పర్సన్ దా వసంత, శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్, అదనపు కలెక్టర్లు బిఎస్ లత, దివాకర, జిల్లాలోని అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
75వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేస్తున్న గౌరవ Jagtial జిల్లా కలెక్టర్ అండ్ మెజిస్ట్రేట్ శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా ఐఏఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. జాతీయ పతాకావిష్కరణ చేసే సందర్భంలో దయచేసి గౌరవ అతిథులందరూ కూడా లేచి నిలబడాల్సిందిగా కోరుతున్నాం.
राष्ट्रीय सल्यूट। महोदय, परेड समाप्त हुआ। विश्राम करने के आज्ञा प्रदान करें।
శ్రీమతి షేక్ యాస్మిన్ బాషా ఐఏఎస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వేదిక పక్షాన స్వాగత సుమాంజలు సమర్పిస్తున్నాం. దయచేసి ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున సార్ గారిని గణతంత్ర దినోత్సవ సందేశాన్ని
2,305 దరఖాస్తుని తీసుకోవడం జరిగింది. ఈ దరఖాస్తుని ప్రజాపాలన పోర్టల్లో డిజిటలైజేషన్ చేయడం జరిగింది. ఆడబిడ్డల్ని మహాలక్ష్మిగా భావించి వారి స్వేచ్ఛకై నూతన ప్రభుత్వం ఏర్పాటైన 78 గంటల్లోపే 6 గ్యారంటీల పథకంలో భాగంగా మొదటి గ్యారంటీ పథకమైన మహాలక్ష్మి పథకం కింద మహిళలకు, ఆడపిల్లలకు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ కోరుట్ల ఆర్టీసీ డిపోల్లోని 232 బస్సెస్లో ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. ఈ పథకం కింద వరకు వైద్య ఖర్చుల్ని పెంచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ 9, 2023కి ప్రారంభం చేసుకోవడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఎంపికైన గవర్నమెంట్ మరియు ప్రైవేట్ ఆసుపత్రిలో 1822 వివిధ శస్త్రచికిత్సలు అందించడం జరుగుతుంది. దానికోసం ఇప్పటి వరకు సుమారుగా ఈ ఆర్థిక సంవత్సరం 4 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. రైతే రాజు. రైతు ఆర్థిక పరిస్థితి పెరిగితే గ్రామ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఈ లక్ష్యంతో రైతు భరోసా పథకం ద్వారా రైతులకి, కౌలు రైతులకి ఎకరానికి సంవత్సరానికి 15,000 రూపాయలు మరియు రైతు కూలీలకి సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లాలో యాసంగి కాలంలో 1,54,000 564 మంది చిన్న సన్నకారు రైతుల ఖాతాలో నేరుగా సుమారుగా 69 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఈ ప్రక్రియ కొనసాగు గృహ యజమానులకు ఉచిత విద్యుత్ అందించడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. మరియు ఎస్సీ ఎస్టీలకు ఈ పథకం కింద మరో 1,00,000 రూపాయలు అదనంగా సహాయం అందించడం జరుగుతుంది. ఇల్లు లేని తెలంగాణ అమరవీరుల కుటుంబాలకి మరియు
మన Jagtial జిల్లా పరిధిలో తమ తమ రంగాల్లో అభ్యున్నతే లక్ష్యంగా పనిచేస్తున్న మన ప్రభుత్వం మహిళా స్వశక్తి సంఘాలకు బ్యాంకు రుణాల పంపిణీ కోసం వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానం పలుకుతున్నాం. గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ జీవన్ రెడ్డి గారికి వేదిక పక్షాన స్వాగతం, సుస్వాగతం. Jagtial శాసనసభ్యులు శ్రీ డాక్టర్ విభాగం నుండి ఎం రఘువరన్ గారు, సిఇఓ జిల్లా పరిషత్. వేదికకు కుడివైపు నుండి రావాలి, ఎడమ వైపు నుంచి వెళ్లాల్సిందిగా. సివిల్ సప్లైస్ విభాగం నుండి వెంకటేశ్వరరావు గారు, district civil supplies officer. Civil supplies నుంచి వి హరితం గారు, district manager civil supplies. Employment department నుండి సత్యమ్మ గారు, district employee officer. Excise mines and geology విభాగం నుండి విజయ్ కుమార్ రాథోడ్ గారు, assistant director mines and geology. SC corporation నుండి కె లక్ష్మీనారాయణ గారు, executive director SC corporation. PR engineering విభాగం నుండి ఎండి అబ్దుల్ రెహమాన్ గారు, district panchayat officer. Municipal administration నుండి, అదేవిధంగా హౌసింగ్ విభాగం నుండి జె రాజేశ్వర్ గారు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారిని ప్రశంసా పత్రాలు అందుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎం తిరుపతి గారు, ఆసియా నాజ్ గారు, సీనియర్ అసిస్టెంట్. బి ప్రణీత్ గారు, సీనియర్ అసిస్టెంట్. ఏ మహిపాల్ గారు, senior assistant. Junior assistant. J Nitish గారు, జూనియర్ అసిస్టెంట్. ఎండి జీషాన్ గారు, జూనియర్. జి రాజేంద్ర ప్రసాద్ గారు, hand holding resource person. Dilip గారు, NIC technical person R Devaraj గారు, వాచ్మెన్. తహసీల్దార్ కోరుట్ల గారు, ఈ కిషన్ గారు.
75వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన జిల్లా న్యాయమూర్తులకి, ప్రజా ప్రతినిధులకి, స్వాతంత్ర సమర యోధులకి, అధికారులకు, ప్రింట్ అండ్ మీడియా మిత్రులకి, జిల్లా ప్రజలకు, విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మన అందరికీ పండుగ రోజు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశం మనది. భారతదేశాన్ని గౌరవ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రాయబడిన భారత రాజ్యాంగము 26 జనవరి 1950 అమల్లోకి వచ్చింది. దీనితో ప్రజలకు అందుబాటులో ఉండే పాలనకి శ్రీకారం చుట్టబడింది. నియంత్రిత పాలన పోకడాల నుండి దేశ విముక్తి పొంది పౌర హక్కులకి ప్రజాస్వామ్య పాలనకు నాంది అయింది. భారతదేశ స్వతంత్రం కోసం పోరాటం చేసిన అమరవీరులకు, రాజ్యాంగవేత్తలకు, రాష్ట్ర సాధన ఉద్యమంలో మరణించిన అమరవీరులకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. స్వతంత్రం వచ్చిన తర్వాత దేశం అనేక రంగాల్లో గణనీయమైన ప్రగతి సాధించింది. పరిశ్రమలు, జాతీయ రహదారులు, వ్యవసాయం, విద్య, ఆరోగ్య, ఆహార ఉత్పత్తిలో ముందంజలో ఉన్నాము. రాష్ట్ర ప్రగతి వైపు పయనిస్తూ సంక్షేమ కార్యక్రమాలు అమల్లో ఉన్నతంగా నిలుస్తూ దేశానికే ఆదర్శంగా ఉన్నాము. ఈ సందర్భంగా జిల్లాలో అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి మీ ముందు ఉంచుతున్నాను. సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కల్పించాలని తెలంగాణ నూతన ప్రభుత్వ లక్ష్యం. తెలంగాణ అభివృద్ధిలో, సంక్షేమంలో ప్రపంచంతో పోటీ పడేలా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నాయకత్వంలోని ప్రజాస్వామ్య పాలన లక్ష్యం. ప్రతి అర్హుడికి సంక్షేమ ఫలితాలు అందించాలనే లక్ష్యంతోనే నూతన ప్రభుత్వం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ప్రజల కోసం అభయహస్తం పథకాల్లోని 6 గ్యారంటీలైన మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇల్లు పథకం, గృహజ్యోతి పథకం, యువ వికాసం, చేయూత పథకాల్లో అమలు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు Jagityal జిల్లాలో 28/12/2023 నుంచి 6/1/2024 వరకు జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన Jagityal జిల్లాలో 383 గ్రామ పంచాయతీలు, 5 మున్సిపాలిటీలకి 134 వార్డులలో ఈ కార్యక్రమాన్ని చేపించడం జరిగింది. దీనిలో భాగంగా 190 టీమ్స్, 190 టీంలు మరియు 3,502 కౌంటర్స్ ఏర్పాటు చేసి 3,35,781 దరఖాస్తుని స్వీకరించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే 2,10,872 హౌస్ హోల్డ్స్ మరియు మున్సిపాలిటీలో గల 74,357 హౌస్ హోల్డ్స్ని పథకం ద్వారా వృద్ధుల పెన్షన్ 2,016 రూపాయలు నుండి 4,000 రూపాయలు మరియు దివ్యాంగులకి 5,000 రూపాయలు పెంచి త్వరలోనే అందించడం జరుగుతుంది. శ్రీ గౌరవ ముఖ్యమంత్రి సారథ్యంలో ప్రజాప్రభుత్వం యువతకు ఉపాధి, ఉద్యోగ కల్పన, స్కిల్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా Telangana State Public Service Commission వ్యవస్థ ప్రక్షాళనకు ఇప్పటికే ప్రభుత్వం కార్యాచరణ మొదలుపెట్టి నూతన చైర్మన్ మరియు సభ్యుల్ని నియమించడం జరిగింది. త్వరలో ఉద్యోగ నియామకాలు, ఖాళీల భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిరావు ఫులే ప్రజాభవన్లో ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ప్రజావాణి పేరుతో ప్రజా సమస్యలు వినేందుకు అధికార యంత్రాంగం మంత్రుల సమక్షంలో అందుబాటులో ఉండి అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. దీనిలో భాగంగా Jagityal జిల్లాకి సంబంధించి ఇప్పటి వరకు 51 దరఖాస్తులు రావడం జరిగింది. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోబడుతుంది. అదేవిధంగా జిల్లాలో కూడా ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. రాష్ట్రంలోని చిట్ట చివరి లబ్ధిదారులకి కూడా అన్ని రంగాల్లో ఫలితాలు అందించాలనేదే ప్రభుత్వం ఉద్దేశం. జిల్లాలోని ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందించాలని, జిల్లాని అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉంచాలని నిరంతర కృషి చేస్తున్న పార్లమెంట్ సభ్యులకి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి, శాసన మండలి సభ్యులకి, శాసన సభలు మరియు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, గౌరవ జిల్లా జడ్జి గారికి, గౌరవ ఎస్పీ గారికి మరియు పోలీస్ యంత్రాంగానికి నా సమర్థవంతంగా అమలు చేస్తున్న వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలపై విస్తృత ప్రచారం చేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి నా ధన్యవాదాలు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను పటిష్టంగా అమలు చేయడానికి మరింత అంకిత భావం, శక్తి వంచన లేకుండా కృషి చేయడానికి అందరూ ముందుకు రావాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.